హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మిని. ఈరోజైతే మీకు బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడే విధంగా కర్రీ ఒకటి చూపిస్తానండి. ఇది మన దొడ్లో దొరికేది, మన పెరట్లో కానీ దొడ్లో కానీ దొరుకుతుంది. అదేంటో కదండి, మునగాకు. నేను మునగాకు పెసరపప్పు కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకుని కడిగి ఇది వేపేసుకుని కుక్కర్లో పోసుకుని కడుగుతున్నానండి. ఇది నీట్గా కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ముందు వేపుకోవాలండి పెసరపప్పు. పచ్చిదే వేస్తే అంత టేస్ట్ ఉండదు. ఇది కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇలాగా కుక్కర్లో వేసేసుకుని నీట్గా కడిగేసుకు పెట్టుకుంటే బాగుంటుంది కర్రీ. ఈ మునగాకు చాలా అంటే చాలా మంచిదండి. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుంది. చాలా రకాలు ఉన్నాయి. బలహీనంగా ఉన్నా ఎలా ఉన్నా కూడా చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇదండి పప్పు కడిగేసేసి వాటర్ పోసాను. ఇందులోకి 4 పచ్చిమిర్చి, 2 టమోటా, ఒక ఆనియన్ తీసుకుని కట్ చేసుకుని వేస్తున్నాను. ఇవి వేసేసుకున్నాక కొంచెం మనం తీసుకునే ఐటమ్స్ వచ్చి ఒక అర టీ స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు, కాస్త ఉప్పు వేసేసుకుని మనం ఇందులో పెట్టుకోవాలి. టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నానండి. కోసేసి ఇలా వేసేసాక మనం ఈ మునగాకు అన్నది రెల్లేసి నీట్గా కడిగి పెట్టేసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను కడిగి పెట్టుకుని పక్కన పెట్టాను. అది అయితే చూపించలేదు మీకు. నీట్గా కడిగేసి ఒక బౌల్లో పెట్టేసాను. పెట్టేసి ఈ ముక్కలు కట్ చేశాను కదా, ఇప్పుడు దీనిలోకి నేను ఒక అర టేబుల్ స్పూను కారంతో పాటు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా వేస్తున్నాను పులుపుకి. టమాటాలు వేసినంత టేస్ట్ అనిపించదు, అందుకని చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసి ఒక అర టేబుల్ స్పూను కారం, ఒక చిటికెడు పసుపు, కాస్త ఉప్పు మనకు తగినంత, మనం ఎంత తింటే అంత వేసేసాక మనం తీసి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, నేను రెల్లేసి పక్కన నీట్గా పెట్టుకున్నాను. పురుగులు గట్ట ఏమన్నా ఉన్నాయని చూసుకుని ముందే చెక్ చేసుకోవాలండి. మనం రెల్లేటప్పుడు చెక్ చేసుకుని పెట్టుకుంటే నీట్గా బాగుంటుంది. ఇందులో వేసేసి పైన కొంచెం వాటర్ పోసేయాలండి. ఈ మునగాకు చాలా ప్రయోజనాలు ఉంటాయండి, మీకు తెలిసే ఉంటుంది. నేనైతే రెగ్యులర్గా కారపొడి కూడా కడుతుంటాను.
ఈసారి ఆ మునగాకు కారపొడి ఎలా ఉంటున్నది ఒక వీడియో చేసి పెడతానండి. మీకు తెలిసి ఉంటుందో తెలియదో నాకు తెలీదు. మునగాకు కారపొడి కూడా కొట్టుకోవచ్చండి, బాగుంటుంది. అది రైస్లోకి, మన టిఫిన్లు, ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. మేమైతే ఎక్కువ అదే యూజ్ చేస్తుంటాం. మేము మంత్లీ రెగ్యులర్గా వాడతామండి కారపొడి. అది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదండి మునగాకు వేసాను. ఇది కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేదాకా ఉంచాలండి. ఇది ఉంచాక మనం మూత తీసేసి దీన్ని మెదుపుకోవాలండి. మెత్తగా అయ్యే వరకు మెదుపుకొని ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుంటే ఒకసారి సరిపోతుంది. చాలా సింపుల్ కర్రీ అండి ఇది. మనకు దొరికే పెరట్లో దొరికే ఐటమ్స్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కనీసం ఇది వారంలో ఒకసారన్నా లేదా నెలలో 2-3 సార్లు అన్నా తీసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. చాలా అంటే చాలా మంచిది. నేను వాడుతుంటాం రెగ్యులర్గా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు, అసలు మామూలుగా లేదు కదా. పోపుకి రెడీ చేసేసుకుంటున్నానండి. పోపుకైతే నేను జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి అవన్నీ రెడీ చేసుకుని కొంచెం కొంచెం చిటికెడు ఇంగువ కూడా తీసుకున్నాను, కూర ఇంగువ ఇది. ఇది తాలింపులో వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇదండి వెల్లుల్లి వేసేస్తున్నాను ఫస్ట్. వేసాక అన్నీ ఒకసారి వేస్తున్నానండి. మొన్న చెప్పాను కదా నాకు కంటి మీద పడిందని, అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటున్నాను. వేసేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టా పోపు పెట్టేస్తున్నానండి. దీంతోపాటు అప్పడాలు, గుమ్మడి వడియాలు కూడా వేపానండి, అవి తీయలేదు. కాంబినేషన్ చాలా బాగుంటుంది అసలు. ఎలా ఉందో కొంచెం కామెంట్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను నా వాయిస్ గురించి కూడా ఏమన్నా మీరు కామెంట్ రూపంలో చెప్పాలనుకుంటే కొంచెం కామెంట్ చేయండి. అంటే రీసెంట్గా ఇస్తున్నాను వాయిస్ ఓవర్, ఎలా ఉంది ఏంటి అని దాని గురించి రిక్వెస్ట్ చేస్తున్నాను. మర్చిపోకుండా వాయిస్ ఎలా ఉంది ఏంటని కామెంట్ చేయండి. ఎలా ఉందండి ఆంధ్ర స్టైలు మునగాకు పప్పు ఎలా ఉంది అంటే కామెంట్ చేయండి. సరేనా, ఉంటానండి, బాయ్.